నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధి, ప్రజా సంక్షేమం దిశగా నిరంతరం కృషి చేస్తున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా అభినందించారు. అమరావతిలో సీఎం చంద్రబాబు నాయుడుతో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేపడుతున్న 339 అభివృద్ధి పనులను సీఎంకు ఎమ్మెల్యే వివరించారు. ఎక్కడా లేని విధంగా అభివృద్ధి పనులను చేపట్టి అనుకున్న సమయానికి పూర్తి చేసి అన్నింటినీ ఒకేసారి మే 15వ తేదీన పెద్ద ఎత్తున ప్రారంభించి ప్రజలకు అంకితం చేసేలా ప్రణాళికలు చేసినట్లు సీఎం చంద్రబాబుకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి వివరించారు. దీంతో సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి పనితీరును అభినందిస్తూ ప్రశంసించారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.
Hi Nellore, please subscribe to N3 TV.